భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల బస్టాండ్ ఆవరణలో ఆర్ఓ వాటర్ ప్లాంట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాచలం డిఎం తిరుపతిరావు పాల్గొన్నారు. ఈ నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్ఓ వాటర్ ప్లాంట్ను market committee chairman Irpa Srinivasarao, C I Rajeev Varma చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డిఎం తిరుపతిరావు మాట్లాడుతూ వేసవిని దృష్టిలో ఉంచుకొని ప్రయాణి ప్రయాణికులకు సురక్షితమైన త్రాగునీటిని అందించేందుకు ముందుకు వచ్చిన చర్ల మండల దాతలందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఆర్ఓ వాటర్ ప్లాంట్ కార్యక్రమం ఇంతటి విజయాన్ని సాధించడం కోసం దొడ్డి హరినాగ వర్మ కీలక పాత్ర పోషించారని తెలిపారు. అనంతరం బస్టాండ్లో గత ముప్పై సంవత్సరాలుగా సేవలందిస్తున్న సర్వేశ్వరరావు, ధనలక్ష్మిని పూలమాలలు వేసి శాలువాతో ఘనంగా సత్కరించిన అసిస్టెంట్ మేనేజర్ గౌతమి. ఈ కార్యక్రమంలో S I Narsireddy, Keshav, assistant manager Gautami, controller Allam Nageswararao, P C C committee member Nallapu Durgaprasad, Chimalamarri Murali, Geetha Kodandaramaiah, doctor Neeli Prakash, Ranjith, Salman Raj, Panjaraju, Doddi Tatarao, Gopalam తదితరులు పాల్గొన్నారు. చర్ల బస్టాండ్ ఆవరణ నుండి మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల.
అయితే నా బాధలు మాత్రం నేను చాలా ప్రజల కింద డిఎం గారికి విన్నవించుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు భద్రాచలం డిఎం తిరుపతిరావు గారి మాటల్లో విందాం.
మేము చిన్నప్పటి నుంచి చర్ల మండలం కాబట్టి ఇక్కడే పెరిగాము. మాకు చిన్నప్పటి నుంచి కూడా చర్ల టు హైదరాబాద్ బస్సు ఉండేది, చర్ల టు రాజమండ్రి బస్సు ఉండేది, చర్ల టు గుంటూరు బస్సు ఉండేది. ఇది ఎప్పుడు కూడా చాలా క్రౌడ్గా భద్రాచలం డివిజన్లోనే ఎక్కువ ఆదాయం వచ్చే బస్సులుగా ఉండేవి. ఈ మధ్యకాలంలోనే దాదాపు ఈ బస్ సర్వీసుని తీసేయడం జరిగింది. దయవుంచి ప్రభుత్వంతో మాట్లాడి డిఎం గారు ఆ భద్రాచలం నుంచి హైదరాబాద్ వెళ్ళే బస్సును చర్ల నుంచి వేస్తే ఇవాళ చర్ల నుంచి ఐదు ఆరు ప్రైవేట్ బస్సులు ఇక్కడి నుంచి పోవడం జరుగుతుంది.
రోజు చర్ల మండలం కేంద్రంలో బస్ స్టేషన్లో ఆర్ఓ ప్లాంట్ సహకరించి సహకరించి ఓపెన్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. దానికి చర్ల మండల గ్రామ పెద్దలందరూ కలిసి ఆర్థిక సాయంతో ఆర్టీసీ ప్రొవైడ్ చేసిన కూలర్కి అదనంగా ఆర్ఓ ప్లాంట్ పర్చేజ్ చేసి మరి ఈరోజు చర్ల బస్ స్టాండ్ కేంద్రంలో పెట్టడం జరిగింది. దాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న చర్ల ప్రజలకు కానీ నాయకులందరికీ కానీ మా ఒక్కసారి పేరు పేరున ఎవరైతే దాతలున్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మనకి ఈ bus station Charla bus station కింద ముందు కంట్రోల్ అనే వ్యక్తే లేకుండే, సో కంట్రోలర్ ఒక ప్రత్యేకంగా రెగ్యులర్ కంట్రోలర్ని నియమించడం జరిగింది. సో దాని దాంతోపాటు ఏంది నీట్నెస్ కానీ, పరిశుభ్రంగా కానీ, టాయిలెట్స్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ చూసుకొని మనకు ఏ విషయం ఉన్నా కూడా పై అధికారి పై అధికారులకు తీసుకు తీసుకొచ్చే విధంగా చేస్తున్నారు. అదేవిధంగా పెద్దలు ఇంతకుముందు పెద్దలు చెప్పారు చాలామంది, చెర్లకు చెర్ల భద్రాచలం షెడ్యూల్స్ కానీ, హైదరాబాద్ బస్సు కానీ, మరియు రాజమండ్రి బస్సు కానీ, గుంటూరు బస్సు కావాలని చెప్పేసి వారు రిక్వెస్ట్ చేయడం చేయడం జరిగింది. దీనికి మా యొక్క పై ఆఫీసర్లకు దృష్టికి తీసుకెళ్ళేసి సాధ్యసాధ్యాలను చెప్పేసి మరి పై ఆఫీసర్ల యొక్క అనుమతితోని ప్రారంభించే అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you so much.
నమస్కారం. చర్ల మండల కేంద్రంలో ఉన్నటువంటి చర్ల ఆర్టీసీ బస్ స్టాండ్లో నూతనంగా ఆర్ఓ ప్లాంట్ నిర్మించడం జరిగింది. ఈ నిర్మాణానికి ఈ ఆర్ఓ ప్లాంట్ నిర్మాణానికి సహకరించినటువంటి చర్ల మండల వర్తక వ్యాపారస్తులు, అధికారులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మీడియా మిత్రులు మీడియా మిత్రులు అందరికీ నా నమస్కారం. మరియు నేను చర్ల బస్టాండ్ కంట్రోలర్, నా పేరులో గంధసిరి లాలయ్య గౌడ్. నాకు ఇక్కడ మా డిఎం గారు నాకు ఇక్కడ కంట్రోలర్గా పంపించడం వలన ఇక్కడ నేను నా బాధ్యతగా నేను ఈ భద్రా ఈ చర్ల బస్టాండ్ని నా వంతుగా నేను కష్టపడుతూ మీ అందరి సహకారంతో బస్టాండ్ని మంచి అభివృద్ధిలో నడపాలని నేను కూడా నిశ్చయించుకుని మీ అందరి సహకారం, ఈ వర్మ గారు కానీ, రిపోర్టర్ వర్మ గారు, బాబ్జీ గారు, ఊళ్ళ పెద్దలు అందరూ కూడా నాకు సహకరించి ఈ ఆర్ఓ ప్లాంటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా నమ నమస్తే నమస్కారం చెబుతున్నాను.